ఇప్పటిదాకానే తీసుకువచ్చిన నిన్ను, మళ్ళీ ఎందుకు, మళ్ళీ ఎందుకు బండి మీద నీకు? బండి మీద ఎక్కడ తిరుగుతావు నువ్వు? నేను రాను, నేను రాను, నేను రాను. నువ్వు కావాలంటే నువ్వు బండి మీద నువ్వు తాళం ఇస్తా, తాళం తీసుకొని పో. కథలా తీసుకుపోయి ఎన్నిసార్లు తీసుకుపోతారు నిన్ను? గొడవ పడకు నువ్వు అట్లా నాతోటి. సరే సరే సరే, రేపు తీసుకోతా. ఏ ఇప్పుడంటే కాదురా, రేపు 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 తీసుకోతా. నాన్న ప్లీజ్ నాన్న, ఆడు చూడు చెర్రిగాడు చూడు ఎంత ముద్దుగా వింటుండో వాడు. ఆ? వద్దు నాన్న ప్లీజ్ నాన్న, చోటు ప్లీజ్. వద్దు ఇప్పుడు వద్దు, రేపు తీసుకుపోతా. ఇదే అల్లరిగా వీడి అల్లరి. ఒక్కసారి బండి మీద తీసుకుపోతే చాలు ఇక. నేను ఇట్లా బండి తాళం ముట్టుకున్నాను అనుకో ఇక అంతే, ఇక ఉరుకుతూనే ఉంటాడు గేట్ కాడికి. ఇప్పుడు దాకా తీసుకువచ్చిన మళ్ళా అగో ఎట్లా ఎట్లా అరుస్తున్నాడు చూడండి, గొడవ పెట్టుకుంటున్నాడు నాతోటి. నువ్వు ఎట్లా పోతావో చూస్తా, నేను డోర్కి అడ్డం నించుంటా, నువ్వు ఎట్లా పోతావో చూస్తా అంటున్నావు. ఏంది ఏడవకు, అయ్యో మమ్మీ ఏడుస్తుండే, మమ్మీ ఇగో కళ్ళు ఇట్లా ఒత్తుతుండే. ప్లీజ్ రా, ప్లీజ్ రా చోటు. ఆ? కోపమా? ఏంది? ఆ? ఏంది ఆ చూపేంటి, ఆ చూపేంటి? కొరికేస్తా నిన్ను, తినేస్తా. ఏంది చాలు ఇక ప్లీజా, నేను పోయేస్తా, అర్జెంట్ పని ఉన్నది. మమ్మీ ఉందిగా ఇంట్లో, మమ్మీ పని చేస్తుంది, మమ్మీ పని చేస్తుంది. అగో మమ్మీ పని చేస్తుంది చూడు. నువ్వు నన్ను డైవర్ట్ చేయలేవురా రే, నేను నిన్ను పోనీయరా అంటుడు వాడు. అగో మమ్మీ వచ్చింది, మమ్మీతో ఉండిపో.
అన్న పని ఉంది, జరసేపు పోయి వస్తాడు. అగో రాడంట.
చెర్రి గాడు కూడా చెప్తుండు మమ్మీ గొడవ పడతాడే వాడు, గొడవ పడతాడే.
వద్దు నాన్న, వద్దు నాన్న, వద్దు నాన్న,
అగో అంతోటి గొడవ పడదామని.
వద్దు వద్దు వద్దు, అన్నకు బాయ్ చెప్పు, తొందరగా వస్తాడు.
సరేనా? బాయ్ బాయ్, వస్తా వస్తా వస్తా, సరేనా?
తొందర రా అన్న, జల్లిరా.
Bye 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 బాయ్ చెప్పొద్దు.
తండ్రి.
చూడండి ఎట్లా వస్తున్నాడు చూడండి. అగో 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 చూడండి. ఏంది ఉండురా ప్లీజ్ రా, ఏడవకిరా, ఉండురా. మమ్మీ ఇంట్లోనే ఉంది కదా బేబీ, ఉండు నాన్న, ఉండు కానీ ఇంట్లో ఉండు, నేను పోయేస్తా సరేనా? నేను పోయేసి వస్తా.